Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెల మూడవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు మిత్రులారా. ఇప్పుడు Siridi నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరంలో ఉదయహారతికి చాలా సమయం ఉన్నది. పూజారులు ఉదయహారతికి ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఉదయహారతికి ముందు వినిపించేటటువంటి మూడు అద్భుతమైన పాటలు, వాటికి కూడా ఇంకా చాలా సమయం ఉంది. అందువల్ల మనం కాసేపు నిశ్శబ్ద ధ్యానం చేసుకుందాము. నన్ను కేవల ఆనందంగా ధ్యానించు. అది నీకు సాధ్యం కాకపోతే నఖశిఖ పర్యంతం నా ఆకృతిని గుర్తుపెట్టుకో, అప్పుడు నా స్థితి నీకు లభిస్తుంది అన్నారు బాబా. సకల సద్గుణరాశి అయిన బాబా నువ్వు ఎల్లప్పుడూ అలా ధ్యానం చేస్తూ ఉంటే, తలుచుకుంటూ ఉంటే ఆ సద్గుణాలన్నీ మనకు వస్తాయి, మనలో నెలకొంటాయి. క్రమంగా ఆయన యొక్క దివ్య స్థితి కూడా మనలో నెలకొంటూ ఉంటుంది. మనం చేయవలసింది నిరంతరము ఈ సద్గురుమూర్తుల్ని గుర్తుపెట్టుకుంటూ ఉండటమే. మనస్సు గల ఒక అద్భుత సామర్థ్యం ఇచ్చాడు భగవంతుడు. ప్రయత్నపూర్వకంగా మనకు మనం దేని మీదైతే తిప్పు తిప్పుకునే సామర్థ్యం ఉన్నది మనసుని. అందువల్ల మిత్రులారా, సద్గురుమూర్తులు చెప్పినట్టుగా మన మనస్సుని సద్గురుమూర్తుల వైపు తిప్పు తిప్పుకొని వారిని నిరంతరం గుర్తుపెట్టుకుంటూ ఉన్నట్టయితే వారిలోని సద్గుణాలు మనలో నెలకొంటాయి. క్రమంగా వారి యొక్క దివ్య స్థితి మనలో నెలకొంటుంది. ఇదే మనం చేయవలసిన పని. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
బాబా మరొక విషయం కూడా చెప్పారు. తను మన లౌకిక కోరికలు కూడా తీరుస్తాను అని చెప్పారు. మొదట నా వద్దకు అందరూ లౌకిక కోరికలతోనే వస్తారు. నేను వాటిని తీరుస్తూ, సమయానుకూలంగా తీరుస్తూ న్యాయమైన కోరికలను వారిని ఆధ్యాత్మికంగా ముందుకు తీసుకెళ్తాను అన్నారు బాబా. మిత్రులారా, ప్రయత్నపూర్వకంగా మన మనస్సుని సద్గ్రంథ పఠన వైపు, సద్గురుమూర్తుల వైపు తీసుకువెళ్ళాలి. ఇది మన చేతిలో ఉన్న పని, మనం చేయగలిగిన పని. మనం చేయగలిగింది మనం చేద్దాం. బాబా మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం. మరొక్కసారి బాబా చరణాలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ మరలా ఉదయహారతిలో కొంతసేపు చూద్దాం. ఉదయహారతి కూడాను. శ్రీ గురు చరణం శరణం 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 శరణం.